KBR news కి స్వాగతం.
మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబును విమర్శించడానికి నీ స్థాయి సరిపోదని మాజీ ఎంపీ తోట నరసింహంపై జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నిప్పులు చెరిగారు. ఏదైనా మాట్లాడాలనుకుంటే ధైర్యంగా నాతో ముఖాముఖి మాట్లాడదాం. జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధికి నీవు ఎంత చేశావో నేను ఏం చేశానో తేల్చుకుందాం అంటూ తోట నరసింహంకు జ్యోతుల నెహ్రూ సవాల్ విసిరారు.
గురుగింద పూసలా కాకుండా మనమేంటి అన్నదాన్ని ఒక అసెస్ చేసుకుని వాస్తవం ఒప్పుకోవాలి. ఇప్పుడు నేను చెప్తున్నాను, వాస్తవంగా అయితే వ్యక్తిగతంగా మేము ఎవరిని విమర్శించడానికి సరిపోం, నరసింహం గారిని నేను కానీ. నేను అభివృద్ధిని సాధించడం కోసం పార్టీలు మారినా అది కరెక్ట్ అని మాత్రం నేను అనుకోవట్లే, అందులోని తప్పు ఉంది. నువ్వు నీ అవసరం కోసం పార్టీలు మారినా అది తప్పే. లేదు లేదు నేను అవసరం కోసం పార్టీ మారలేదు, ఎంపీ అయ్యాను, అది తెచ్చాను అన్నది ఒకటి చూపెట్టు. నేను పార్టీ మారాను ఎమ్మెల్యేగా, నేను తెచ్చింది చూపెడతాను, నేను చేసిన అభివృద్ధిని తెరిచి చూపెడతాను. ఆ రకంగా నువ్వు చూపెట్టు. పడకేయించావు పరిపాలన. కాబట్టి ఇంతటితో సరిపెట్టుకుంటే మంచిది నీకు. చంద్రబాబు నాయుడిని విమర్శించడానికి మాత్రం ఏ పరిస్థితుల్లోనూ నువ్వు సరిపోవు. ఏదన్నా విమర్శిస్తే సరదాగా మాట్లాడుకుందాం అంటే మన ఇద్దరం మాట్లాడుకుందాం రా, నువ్వేం చేసావో నేనేం చేశాను ఈ జగ్గంపేట నియోజకవర్గానికి తేల్చుకుందాం, దానికి ఇబ్బంది లేదు.
సార్ మళ్ళీ చేస్తాను సార్, మళ్ళీ చేస్తాను sir.
Okay, thank you. ఒకటి మాత్రం ఫైనల్గా చెప్పగలను, తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఒక నిబద్ధతతో వ్యవహరించగలిగేటటువంటి ప్రభుత్వం. ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని కూడా సమపాళల్లో నడుపుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం.